ఇప్పుడు మనందరి అవగాహన ఎలా ఉందంటే, నాకేమైనా దుఃఖం వస్తే నేను కారణం కాదు, నా మనస్సు కారణం కాదు, నాకు తగినంత స్థాయిలో వస్తు సంపద లేకపోవడం అని అనుకుంటున్నాం. ఆ వస్తు సంపద మనం డబ్బులుంటే సమకూర్చుకోవచ్చు అని ఒక భావన. లేకపోతే నాకు దుఃఖం వస్తూ ఉంటే వస్తువులన్నీ ఉన్నాయి, సంపద అంతా ఉంది, కానీ వ్యక్తులు కారణం, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కారణం, నేను కారణం కాదు, వాళ్ళు నాకు బాధ కలిగిస్తున్నారు, దుఃఖాన్ని కలిగిస్తున్నారు అనుకుంటాం. వస్తువుల వల్ల మనకు దుఃఖం రావట్లేదు, వ్యక్తుల వల్ల మనకు దుఃఖం రావట్లేదు, మన మనస్సు వల్లనే మనకి దుఃఖం వస్తుంది. ప్రపంచాన్ని మార్చడానికి మనం ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే వస్తు సంపదని పెంచుకోవడానికి, మనుషుల్ని మార్చడానికి. రామకృష్ణ ప్రభలో చిన్న సూఫీ మిస్టిక్ కథ రాశారు. అది బయాజిద్ అనే సూఫీ మిస్టిక్ ఉండేవాడు. ఆయనకి ప్రతి మనిషిలో కూడా ఒక దోషం కనపడేది. ఆ దోషాలను చక్కదిద్దాలని చాలా ప్రయత్నించేవాడు, భగవంతుని ప్రార్థించేవాడు. ప్రపంచంలో ఎవరిని చూసినా ఒక దోషం కనపడుతుంది, దేవా వీళ్ళందరినీ మార్చగలిగే శక్తి నాకు ఇవ్వని చాలా తీవ్ర ప్రార్థన చేసేవాడు. ప్రయత్నం చేసాడు, అట్లనే చేసాడు చేసాడు చేసాడు, విసిగిపోయాడు. అందరినీ మార్చడం సాధ్యమయ్యే పని కాదు, కనీసం నా కుటుంబ సభ్యులన్నా మారుద్దాం అని చెప్పి మళ్ళీ ఈసారి భగవంతుని ప్రార్థన చేస్తాడు. అందరినీ మార్చడం అనేటువంటిది నాకు శక్తికి మించిన పనిలాగా తోస్తుంది, వీళ్ళందరినీ నేను మార్చలేను, నా ప్రార్థన తప్పేమో, నా కుటుంబ సభ్యులను మార్చగలిగే శక్తి తండ్రి అని ప్రార్థన చేస్తాడు. బాగా వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక ప్రయత్నం చేసి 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 తర్వాత కుటుంబ సభ్యులను కూడా నేను మార్చలేను అని ఒక అవగాహనకు వస్తాడు. అప్పుడు ఇక చివరికి నన్ను నేను మార్చుకునే శక్తి ఇవ్వమని భగవంతుని ప్రార్థన చేస్తాడు. ప్రపంచాన్ని మార్చలేను, కుటుంబ సభ్యులను మార్చలేను, నన్ను నేను మార్చుకోవాలి, నన్ను నేను మార్చుకోవడానికి శక్తి అంటాడు. అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై, నీకు వయసు అంతా అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఇక నిన్ను కూడా నువ్వు మార్చుకోవడానికి ఇంకో జన్మలో ప్రయత్నం చేయి అంటాడు. సో ఆ ప్రయత్నం ఉండటం కన్నా ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు ప్రభుత్వ పాలసీస్ ఎలా ఉన్నాయి, విధానాలు ఎలా ఉన్నాయి, ప్రధానమంత్రి సరిగ్గా లేడు, ముఖ్యమంత్రి సరిగ్గా లేడు, ఆయన సరిగ్గా లేడు, ఈయన సరిగ్గా లేడు, వాళ్ళు మనకి సుఖాన్ని ఆనందాన్ని ఇవ్వాలని. సో సబ్జెక్టివ్. మన వాళ్ళు 5000 సంవత్సరాలుగా ఈ భూమిలో చెప్పేది ఏంటంటే, మనిషి దుఃఖానికి బాహ్య కారకాలు అంటూ ఏమీ లేవు. నీకు నువ్వే కారకుడి, నీకు నువ్వే శత్రుడు, నీకు నువ్వే మిత్రుడి, నీ మనసే నీకు మిత్రుడు, నీ మనసే నీకు శత్రుడు. You work upon yourself. నీ మీద నువ్వు దృష్టి పెట్టు, నీ మీద దృష్టి పెట్టు, నువ్వెవరో నువ్వు తెలుసుకో. అది వాళ్ళు మనకి ఇచ్చినటువంటి సందేశం. అది వాళ్ళు మనకి ఇచ్చినటువంటి సందేశం. మనం ఏ ప్రయత్నంలో ఉన్నామో ఒకసారి చూసుకోండి. అది ఎప్పుడూ మనకి ఓపెనే. బాహ్య కారకాలు ఉన్నాయనుకోండి, వాటిని మనం ఫిక్స్ చేయడం చాలా కష్టం, మనం చేయలేము, అది మన చేతిలో ఉంది కాదు. సృష్టి భగవంతుడి నుంచి సృష్టించింది. ఏమైనా చేయాలంటే ఆయన చేయాలి. అక్కడ హోల్సేల్గా ఫిక్స్ చేయాలంటే ఆయన చేయాలి. ఓకే, రిటైల్గా ఫిక్స్ చేసుకోవచ్చు మనం, ఇది ఒక్కటే మన చేతిలో ఉంది. ఓకే, మనం మాత్రమే మన చేతిలో ఉన్నాం. మన దృష్టి దీని మీద పెట్టాలి.